రాష్ట్రంలో తిరుమల లడ్డూ విషయంలో ఇంత వివాదం జరుగుతున్నప్పటికీ ప్రముఖ తెలుగు నటుడు నందమూరి బాలకృష్ణ గారు ఎందుకు స్పందించడం లేదు? ఆయన ఏమన్నా అవుట్డోర్లో షూటింగ్లో ఉన్నాడా? ఒకవేళ అవుట్డోర్లో షూటింగ్లో ఉన్నప్పటికీ ప్రకాష్ రాజ్ గారు స్పందించారు కదా, అంటే రాష్ట్రానికి సంబంధించే కాకుండా దేశానికి సంబంధించిందే ఈ విషయం, చాలా గొప్ప పెద్ద విషయమే కదా. అయినా బాలకృష్ణ గారికి కూడా ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది, భక్తి భావాలు ఎక్కువగా ఉన్నాయని ఆయన సన్నిహితులు చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ బాలకృష్ణ గారు దీనిపై స్పందించకపోవడానికి రకరకాలుగా ఆలోచన చేసి ఉండొచ్చు. తన బావగారు అదే రాష్ట్ర సీఎం అయినటువంటి చంద్రబాబు గారు ఏదైనా రాజకీయం చేస్తారని, ఏది నిజం చెప్పడని ఆయన కూడా తెలుసు. ఎందుకంటే వాళ్ళ తండ్రి గారిని పదవి చిత్తుని చేసిన దగ్గర నుంచి అనేక పరిణామాలు ఆయన కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే కన్న కూతుర్ని అటువైపు బాబు గారి కొడుకునికి ఇవ్వడం వల్ల నోరెత్తలేని పరిస్థితిలోకి ఆయన ఉండడు కాబట్టి ఏం మాట్లాడలేకపోవచ్చు బహుశా. అయితే ఇక్కడ బాలకృష్ణ గారు చాలామంది సినీ ఇండస్ట్రీలో అంటుంటాడు, ఆయనకు పిల్లల మనస్తత్వం ఉందని, భోలా శంకరుడని, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంటాడని. సరే, కొన్ని విషయాల్లో అది నిజం కూడా అయిండొచ్చు కొన్ని సందర్భాల్లో. అయితే ఆయన మాట్లాడకపోవడానికి లేదు, రాజకీయంగా చూస్తే ఆయన కానీ మంత్రి పదవి లేదనే, లేదా ప్రాధాన్యత ఇవ్వడం లేదనే, లేకపోతే మనకెందుకులే మాట్లాడితే సినిమా పరంగా ఇబ్బంది కలుగుతుందని, లేదు చాలామంది స్పందిస్తూ ఉంటారు. మరి ఆయన మాను స్పందించాలి, ఎందుకు స్పందించడం లేదు మరి? అయితే ఇక్కడ ఇంకొక కారణం కూడా ఉండొచ్చు. ఇది ఈ మొత్తం నిజమో కాదో తెలియనటువంటి ఒక అంశాన్ని పట్టుకొని రాజకీయంగా మాట్లాడి ఒకవేళ రేపు ఏదైనా జరిగితే ఇబ్బంది కలుగుతుంది కదా, దేవుని విషయం కదా అని కూడా దూరంగా ఉండి ఉండొచ్చు. ఇంకా ఆయన ముందుగానే ఇంతకుముందు సరే ఇప్పుడంటే రాజకీయంగా ఏదో కలిసిండు కానీ మామూలుగా ఆయనకు పవన్ కళ్యాణ్కు పడేది కాదు. చాలా సందర్భాలు వాళ్ళ మధ్య మాటల యుద్ధాలు కూడా జరిగినాయి. ఫస్ట్ నుంచి మనం చూస్తే బాలకృష్ణ గారు జన సైనికులను కానీ, జనసేనను కానీ, లేదా పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళ అల్గా మనుషులని, వల్గరి నాయనులని, ఏదో రకరకాల గంజాయి సేవిస్తారని రకరకాల మాట్లాడడం జరిగింది. దానికి కౌంటర్గా పవన్ కళ్యాణ్ గారు, ఏ మీరు ఎన్టీఆర్ వారసులు అయితే పెద్ద మీ కానీ గొప్పన, ఎప్పుడు మీరు మీ తండ్రి గారి పేరు చెప్పుకొని బతికిపోతారు ఈ రాష్ట్రంలో అని ఆయన కూడా రకరకాలుగా కౌంటర్ చేయడం జరిగింది. ఇంకా ఫ్యాన్స్ మధ్య అంటారా, ఎటు ఎప్పటి నుంచో నందమూరి మెగా ఫ్యామిలీల మధ్య అంతర్గతంగా ఎప్పటి నుంచి ఉండనే ఉంది. అయితే ఇంకా ఇక్కడ ఈ వివాదము అనేది ఎక్కువగా ఇది బీజేపీ, ఆర్ఎస్ఎస్ అంటే మతాలకు, ఒక హిందూ ధర్మానికి ఎక్కువ వాళ్ళే ఇలాంటి విషయాలు ప్రచారం చేయడం లేదా రాద్ధాంతం చేస్తారు కాబట్టి మాలో భావసారూప్యతంగా కూడా బాలకృష్ణ గారికి బీజేపీ అంటే పెద్ద ఇష్టం లేదాయన. అంటే ఇప్పుడు ఏదో రాజకీయం కోసం కలిసింది, ఇలాంటి మూలంగా దూరంగా ఉండి ఉండొచ్చు. లేదు ఈ యొక్క పవన్ స్వాముల వారు భూమన కరుణాకర్ రెడ్డి అన్నట్టు ఈ పవన్ స్వాముల వారు నూతన ఏదో భక్తునికి పంగనామాలు ఎక్కువ అని మన ప్రకాష్ రాజు గారు అన్నట్టు, ఈయన సనాతన హైందవ ధర్మోద్ధారకుడు అయినట్టు, ఈయన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇదేదో చేయాలనుకున్నట్టు, ఇట్లా ఎవడో చేయాలనుకున్న విషయాన్ని మనం ఎందుకు నెత్తినెత్తుకోవాలి, వాళ్ళని హీరోలు ఎందుకు చేయాలి? చాలా సందర్భాల్లో బాలకృష్ణ అన్నారు, ఏరే అంటే పక్కన వాళ్ళ గురించి, అంటే ఒక ఇండైరెక్ట్ చెప్పాలంటే పవన్ కళ్యాణ్ ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడి వాళ్ళని హీరోలు చేయాల్సిన అవసరం నాకు లేదని చాలా సందర్భాల్లో ఆయన అనడం జరిగింది పాపం. సరే చూద్దాం, ఆయన రకరకాలుగా ఆలోచనలు చేసి ఉండొచ్చు. ఇంకా అదేవిధంగా ఈ మధ్యకాలంలో అక్కినేని ఫ్యామిలీ మీద వచ్చిన వివాదంపై కూడా స్పందించినట్టు లేదు. మరి దానికి ఈ రకరకాలుగా కొంతమంది స్పందించడం మంచిదని, స్పందించుకోవడం మంచిదని రకరకాలుగా మాట్లాడుతున్నారు. సరే, ఫైనల్గా ఏమైతే చూద్దాం. ఇది కేవలం రాజకీయంగానే స్పందించడం లేదా లేదా ఆధ్యాత్మికంగా మాట్లాడాల్సిన అంశం కాబట్టి నిజం తెలుసుకోకుండా మాట్లాడితే ఏమన్నా ఇబ్బంది కలుగుతుందా అనేటువంటి విషయాలు ఆలోచించి ఉండొచ్చు. సరే, ఏదేమైనా చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకున్న అభిప్రాయాలు ఎప్పటికప్పుడు తెలియజేయండి.